మాజీ మంత్రి పేర్ని నాని గోడౌన్లోని రేషన్ బియ్యం కేసులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ను మార్చారు. జిల్లా తొమ్మిదవ అదనపు కోర్టులో పేర్ని నాని సతీమణి జయసుధ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా విజయ వాదనలు వినిపించారు. అయితే ఆమె పోలీసులకు సహకరించడం లేదన్న విమర్శలు వెల్లువెత్తడంతో విజయ స్థానంలో లంకె వెంకటేశ్వరరావును నియమించారు. ప్రాసిక్యూషన్ తరపున వాదనను లంకె వెంకటేశ్వరరావు వినిపించనున్నారు. కాసేపట్లో జయసుధ ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణకు రానుంది. మాజీ మంత్రి పేర్ని నానికి చెందిన గోడౌన్లో మాయమైన రేషన్ బియ్యం లెక్క రోజురోజుకి పెరుగుతుంది. తొలుత స్టాక్ రిజిస్టర్లో మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాల రిజిస్ట్రేషన్ బియ్యం మాయమైనట్లు అధికారులు తెలిపారు. ఆ తర్వాత ఫిజికల్ వెరిఫికేషన్ చేయగా నాలుగు వేల నలభై ఎనిమిది బస్తాలు రేషన్ బియ్యం మాయమైనట్లు ప్రాథమికంగా గుర్తించామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గోడౌన్లోని రికార్డులు, కంప్యూటర్లను స్వాధీనం చేసుకుని నిశితంగా పరిశీలించగా మాయమైన బియ్యం ఏడు వేల ఐదు వందల యాభై ఏడు బస్తాలుగా రికార్డులు లెక్క తేల్చారు. ఈ కేసులో నిందితురాలిగా ఉన్న పేర్ని నాని సతీమణి జయసుధ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై తొమ్మిదవ అదనపు జిల్లా జడ్జి కోర్టులో నేడు విచారణ జరగనుంది. ప్రాసిక్యూషన్ తరపున కౌంటర్ దాఖలు చేయని కారణంగా ఇప్పటివరకు నాలుగు సార్లు బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పడింది. పీపీని మార్చడంతో కౌంటర్ దాఖలు చేస్తారని సమాచారం. మాజీ మంత్రి పేర్ని నానికి సంబంధించినటువంటి గోడౌన్లో అవకతవకలపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సంతోష్, ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి పేర్ని నాని గోడౌన్లో రేషన్ బియ్యం అవకతవకలు జరిగాయన్నటువంటి ఆరోపణలు, ఆ గోడౌన్ నుంచి అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలించారనేటువంటి ఆరోపణలు రావడంతో మొదట మూడు వేల ఏడు వందల డెబ్బై ఏడు బస్తాలే అక్రమాలు జరిగాయని చెప్పేసి అక్రమంగా తరలించారని ఆరోపణలు వచ్చాయి. కానీ ఫిజికల్గా వెరిఫికేషన్ చేసిన తర్వాత దాదాపు నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఏడు బస్తాలు, తర్వాత ఐదు వేలకు పైచిలుక ఉన్నాయని చెప్పేసి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా చెప్పడం జరిగింది. దీనిపై అయితే మాత్రం ప్రభుత్వం సీరియస్గా తీసుకొని దీంట్లో కోర్టులో వాదోపవాదాలు వినిపించడం జరుగుతుంది. మరోపక్క మంత్రి మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి జయసుధ పేరట ఉన్నటువంటి ఈ గోడౌన్లో అక్రమాలు జరగడంతో ఆమెను కూడా నిందితులుగా పేర్కొనడం జరిగింది. అయితే జయసుధ అయితే మాత్రం బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇక పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోలీసులకు సహకరించిన కారణంగా ఆమెను కూడా మార్చే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఆమె స్థానంలో లంకె వెంకటేశ్వరరావుని నియమించడం జరిగింది. మొత్తానికి అక్కడ బెయిలు ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ చేపట్టనున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి తాజా సమాచారాన్ని మా కరస్పాండెంట్ సంతోష్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సంతోష్,
Good morning. ఏదైతే ఇటు గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి మాజీ మంత్రి పేర్ని నాని ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక విధాలుగా కూడా ఇక ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక పేర్ని నాని సతీమణి అయినటువంటి పేర్ని జయసుధాకి సంబంధించినటువంటి గోడౌన్ లో ఏదైతే ఉందో రేషన్ బియ్యం మాయంపై అయితే కనుక రోజుకో మలుపు తిరుగుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఏదైతే గతంలో దాదాపు మూడు వేల ఏడు వందల బస్తాలు మాయమైనట్లు కూడా వెల్లడైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం తాజాగా మొత్తం రికార్డ్స్ కావచ్చు, అదేవిధంగా కంప్యూటర్స్ లో ఉన్నటువంటి హార్డ్ డిస్క్ లో ఆధారంగా చూసుకున్నట్లయితే కనుక దాదాపు నాలుగు వేల నాలుగు వందల బస్తాల వరకు కూడా ఇక మాయమైనట్టు కూడా ఇటు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క రేషన్ మాయంపై అయితే కనుక పూర్తి స్థాయిలో ప్రభుత్వం దర్యాప్తు చేపట్టినటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. మరోవైపు ఈ కేసులో ఏదైతే ఇటు ప్రధానంగా ఉన్నటువంటి పేర్ని నాని సతీమణి పేర్ని జయసుధ, అదేవిధంగా ఆ ఏటుగా ఉన్నటువంటి పిఏ సైతం కూడా వీరిద్దరిపై కూడా ఈ యొక్క కేసులు నమోదవడంతో పాటు వారి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ అనేది కూడా ఇటు జిల్లా కోర్టులో అయితే కనుక విచారణ చేపడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. ఈ రోజు సతీమణి పేర్ని నాని సతీమణి పేర్ని జయసుధ బెయిల్ పిటిషన్ పై అయితే కనుక విచారణ కొనసాగుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటి వరకు కూడా పలు విధాలుగా కూడా వాయిదాలు పడుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అదేవిధంగా ఇక పీపీని సైతం కూడా మారుస్తున్నటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. తాజాగా ఈ ప్రస్తుతం పీపీగా ఉన్నటువంటి లంకే వెంకటేశ్వరరావు అయితే కనుక ఈ యొక్క కేసుపై అయితే కనుక ఈ రోజు ఆ సంబంధించినటువంటి అన్ని అంశాలపై అయితే కనుక ఇటు కోర్టుకి ఎవిడెన్స్ తో సహా ఇటు ప్రొడ్యూస్ చేసే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. తాజాగా చూసుకున్నట్లయితే కనుక అయితే గతంలో కూడా ఈ యొక్క కేసు బెయిల్ పిటిషన్ పై మొదలైన దగ్గర నుంచి కూడా పీపీలు వరుసగా మారుతున్నటువంటి పరిస్థితులు. ఏదైతే గతంలో కొండా ఉన్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా కొండా అనే న్యాయవాది ఈ కేసులో బెయిల్ పిటిషన్ పై వ్యవహరిస్తున్నప్పుడు, అదేవిధంగా ఈ యొక్క పేర్ని నాని సన్నిహితుడిగా ఉన్నట్టు అంటూ కూడా ఏదైతే ఈ యొక్క సంబంధించినటువంటి ప్రచారం అనేది కూడా జోరుగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయితే కనుక మార్చడం జరిగింది. విజయ అనే ఆ న్యాయవాదిని కూడా ఇటు ఈ యొక్క బెయిల్ పిటిషన్ పై వాదించేందుకు ఉన్నప్పటికీ విజయపై కూడా అనేక ఆరోపణలు రాకపోవడంతో రావడంతో ఇక తాజాగా అయితే లంకే వెంకటేశ్వరరావు అయితే కనుక ఈ యొక్క పీపీగా కొనసాగే అవకాశాలు కనబడతా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఈసారి ఏ విధంగా ఉండబోతుంది, దీనికి సంబంధించినటువంటి ఏ అయితే పోలీసుల నుంచి రికార్డులు కావచ్చు, ఆధార ఆధారాలు కావచ్చు, వీటన్నింటినీ కూడా కోర్టులో సబ్మిట్ చేస్తారా ఏంటా అన్న దానికైతే కనుక ఎంతో ఉత్కంఠ కొనసాగుతా ఉంది. మరోవైపు ఇవన్నీ కూడా ఇటు ఆ బియ్యం రేషన్ బియ్యం సంబంధించినటువంటి బస్తాల మాయం తాజాగా ఎక్కువ పెరగడం, అదేవిధంగా ఇటు బెయిల్ పిటిషన్ పై సంబంధించినటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ మారడం, దీని పట్ల అయితే కనుక పూర్తిగా ఈ యొక్క ఈ కేసు చుట్టూ కూడా అనేక విధాలుగా కూడా అనేక కోణాలుగా అయితే కనుక ఈ కేసు గురించి చుట్టూ తిరుగుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తంగా ఈ రోజు చేపట్టబోయే ఈ యొక్క బెయిల్ పిటిషన్ పై విచారణ ఏ విధంగా కొనసాగబోతోంది, లంకే వెంకటేశ్వరరావు ఏ విధంగా వ్యవహరించబోతున్నారు అన్న దానికై అయితే కనుక ప్రతి ఒక్కరూ ఉత్కంఠ కొనసాగుతా ఉంది. మరోవైపు హైకోర్టులో సైతం కూడా ఏటుగా ఈ కేసులో ఏటుగా ఉన్నటువంటి
రైట్ సంతోష్, ఈ వ్యవహారంలో అయితే ప్రభుత్వం అయితే సీరియస్గా ఉందనుకోవచ్చా? మరో పక్క గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాలను వెలికితీసే భాగంగా ముఖ్యంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే మాత్రం డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి పరిశీలించడం, కాకినాడ పోర్ట్ అవ్వచ్చు, లేకపోతే ఆ పేర్ని నాని మాజీ మంత్రి ఏ విషయం ఉన్నా సరే వైసీపీకి సంబంధించి ఎప్పుడు మీడియా ముఖంగా ఆ నోరేసుకొని మాట్లాడేటటువంటి పేర్ని నాని ఈ వ్యవహారంలో అంటే ఆ అజ్ఞాతం వీడి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చా?
ఏదైతే గతం వైసీపీ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ పై ఒక్కసారిగా అయితే విరుచుకుపడినటువంటి వైసీపీ నాయకుల్లో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి పేర్ని నాని అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రిగా అయితే కనుక జనసేన నుంచి ఇటు నాదెండ్ల మనోహర్కి అవకాశం రావడం, ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈ రేషన్ సంబంధించినటువంటి వ్యవహారంపై కాకినాడ పోర్టు కావచ్చు, అదేవిధంగా ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి గోడౌన్లు సైతం కూడా పెద్ద ఎత్తున తనిఖీలు చేపట్టడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ సైతం కాకినాడ పోర్టుకి వెళ్లి షిప్ ను సీజ్ చేయమన్నారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో అయితే కనుక ఈ యొక్క రేషన్ బియ్యంపై పెద్ద ఎత్తున ఒక చర్చ అనేది కూడా కొనసాగుతా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి పేర్ని నాని దీనికి సంబంధించినటువంటి గోడౌన్లో పెద్ద ఎత్తున అయితే కనుక మాయం అవ్వడం, ఇప్పుడు పెద్ద ఎత్తున అయితే చర్చకి దారి తీయడంతో పాటు ఈ యొక్క కేసు నమోదు చేయడం, అయితే ఇప్పుడు ప్రస్తుతం పేర్ని నాని సంబంధించినటువంటి వ్యక్తులు సైతం కూడా ఎవరు లేకపోవడం అందుబాటులో, అదేవిధంగా పేర్ని నాని సైతం కూడా పోలీసులు నోటీస్ ఇచ్చేందుకు కూడా ఇంటికి వెళ్ళడం, ఇంటికి వెళ్ళినప్పుడు అందుబాటులో లేకపోవడం, ఇంటికి నోటీసులు అంటించి వెళ్ళడం, దీనిపై అయితే కనుక ఇక అజ్ఞాతంలోకి వెళ్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఇక మచిలీపట్నంలో ఎటువంటి వేడుకలు నిర్వహించుకోవడం, ఇవన్నీ చూసుకున్నట్లయితే కనుక పేర్ని నాని అసలు అజ్ఞాతం వీడి బయటికి ఎప్పుడు వస్తారా అన్న దానిపై కూడా ఇటు మచిలీపట్నం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చర్చ అనేది కూడా కొనసాగుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది.
Right right thank you Santosh.